హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు కార్తీక వన సమారాధనకి అయితే వచ్చాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో జరిగిందండి ఈ ఈవెంట్. ఇక్కడ యలమంచిలి మండలమే కాదండి, చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడికి ఆహ్వానం ఉందండి ఈ ఈవెంట్కి. అన్ని ఊర్లు గ్రామాల నుంచి కూడా వచ్చారు జనం. మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయింది, పూజ అది అయిపోయింది. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా జరుగుతుంది. నేనైతే టెన్కి టెన్ అయిందండి వెళ్ళేసరికి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, వ్యూని ఎంజాయ్ చేసేవాళ్ళు వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లల కోసం ఉయ్యాళ్ళు, అలాగే ఫోటో షూట్స్ కోసం కొన్ని ఫోటో పాయింట్స్ అవి పెట్టారు. చూసారు కదా, బటర్ఫ్లై లాగా అరేంజ్ చేశారు. పిల్లలకి గుర్రపు స్వారీలు అలా కూడా పెట్టారండి. ఈ కాకతీయ యువజన సంక్షేమ సంఘం వారు ప్రతిదీ కూడా చాలా బాగా యలమంచిలి వాస్తవ్యులు చాలా బాగా అరేంజ్ చేశారండి. అసలు ఎవ ఎంతమంది వచ్చినా సరే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. ఇక్కడ గోదావరిలో బోట్ షికార్ కూడా ఉంది. అలాగే పిల్లల కోసం రంగుల రాట్నం, జారీ బల్ల, జంపింగ్ చేసేవి, ఇలా చాలా ఐటమ్స్ అయితే పిల్లల ఆటల కోసం పెట్టారండి. గుర్రపు స్వారీలు కూడా ఉన్నాయి స్పెషల్గాను. పిల్లలందరూ గుర్రం ఎక్కి స్వారీ చేస్తున్నారు. ఈవెంట్ అయితే చాలా బాగా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి ప్రిపేర్ చేశారండి. అన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. ప్రతి ఇయర్ కూడా ఇలాగే చాలా బాగా జరుగుతుంది అంటున్నారు. ఒక పక్క మెహందీలు, ఒక పక్క పుల్లైసులు పెట్టారండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు కూడా పుల్లైసులు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ స్వీట్ మెమరీస్ని నెమరు వేసుకుంటూ మెహందీలు కూడా స్టార్ట్ చేశారు. పొద్దున నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మెహందీ అయితే పెడుతూనే ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరు చేసే పని వాళ్ళు స్మైలీ ఫేస్తోనే చివరి వరకు అలాగే కంప్లీట్ చేశారండి. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. ఫుడ్ ఐటమ్స్ అవి కూడా లైవ్లో ఇస్తున్నారు. జీళ్ళు, అలాగే తేగలు, జిలేబీ, ఇలా లైవ్లోనే ఫ్రూట్ జ్యూసెస్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. ఒక పక్కన చల్లటి గాలి, గోదావరి గాలి, అలాగే గోదావరి పైన బోట్ షికార్ కూడా చాలా బాగుంది. అటువైపున గట్టుకు కూడా మినీ గోవాలాగా ప్రిపేర్ చేశారండి. బ్యూటీ స్పాట్స్ అవి పెట్టి ఫోటోషూట్స్కి చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే జరిగినాయి. ఇంకొక పక్క స్టేజ్ దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. పిల్లలు వాళ్ళ వాళ్ళ టాలెంట్ని చూపిస్తూ డ్యాన్సులు చాలా బాగా చేశారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీ పార్టీ లాగా బాగా ఎంజాయ్ చేశారు.
పిల్లలకనే కాదండి, టీనేజర్స్కి ర్యాంప్ వాక్స్, అలాగే లేడీస్కి బెలూన్ గేమ్స్, ఇలా ప్రతి ఒక్క గేమ్స్ ఎక్కువగా కండక్ట్ చేసి ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ వచ్చేలాగా అరేంజ్ చేశారు. అందరూ కూడా చాలా బాగా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేసేలాగా అన్ని ఏర్పాట్లు అయితే జరిగినాయి. ట్వెల్వ్ థర్టీ నుంచి మధ్యాహ్నం లంచ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. లంచ్ కూడా అన్ని రకాల ఐటమ్స్, ఇది లేదు అని లేకుండా ఎంతమంది వచ్చినా సరే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా లంచ్ అయితే కంప్లీట్ చేశారండి. తర్వాత మళ్ళీ గేమ్స్ పెట్టారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ పర్పస్, హోమ్ మేకర్స్, ఇలా బిజీ షెడ్యూల్లో ఉన్న అందరికీ కూడా లేడీస్కి కొంచెం రిలీఫ్గా గేమ్స్ అవి పెట్టారు బాగా. That games పెట్టడమే కాదు, అందులో గెలిస్తే ఇంకొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదండి. అలాగే మా ప్రసన్న అయితే ఈ కప్ గేమ్లో ఫస్ట్ వచ్చింది. ఈ విన్నింగ్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కప్ గేమ్ గెలిచిన వాళ్ళకి కప్పే గిఫ్ట్ అనుకుంటూ టీస్ చేస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ విన్నింగ్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈలోపు పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు కూడా వచ్చి కొంచెం సేపు మాట్లాడారండి. తర్వాత విన్నర్స్ అందరికీ కూడా ప్రతి గేమ్లో విన్ అయిన విన్నర్స్ అందరికీ కూడా గిఫ్ట్లు అయితే ఇచ్చారు. చాలా గేమ్స్ పెట్టారు. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ వచ్చేలాగా ప్లాన్ చేశారు గేమ్స్. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి అన్ని ఏజ్ గ్రూపుల గేమ్స్ పెట్టారు. చివరిగా హౌసీ కూడా పెట్టి, హౌసీ అయితే టెన్ థౌజండ్ అండి. హౌసీ కంప్లీట్ చేసుకుని ఆత్మీయులతో కొన్ని పిక్స్ అలా తీసుకుని evening snacks bajji, jalebi, tea కూడా ఇచ్చారు. అవి కూడా తీసుకుని సరదాగా కబుర్లు.